అండి. ఒక్క పూటగానే మనం గిన్నెలు వదిలేసామా ఇలా రెడీ అయిపోతాయండి. నేనైతే ఒక నైట్ వదిలేస్తే ఉదయానికి మాత్రం ఇలా రెడీ అయిపోయినాయండి. ఎన్ని గిన్నెలు రెడీ అయిపోయినాయి చూసారా? ఒక పూట చేయలేక మనం కానీ ఇలా వదిలేసామంటే అండి సింక్ అంతా గందరగోళంగా రెడీ అయిపోతుందండి. నేను అలా చేయడం వల్ల సింక్ అంతా చాలా చండాలంగా అయిపోయింది. ఇప్పుడైతే క్లియర్ చేసేద్దాం కదా అని క్లియర్ చేసేస్తాను. ఈరోజు మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి. వీడియో పెట్టి చాలా రోజులు అయిపోతుంది. వీడియో మధ్యన ఒక 10-12 రోజులు అయిపోతుందండి వీడియో పెట్టి. కొద్ది ఊరు వెళ్ళడం వల్ల వీడియో పెట్టడానికి అవ్వలేదు. షార్ట్స్ మాత్రం పోస్ట్ చేస్తూనే ఉన్నాను. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా, ఎవరు షేర్ చేయట్లేదు, చాలా సంవత్సరాలు అయిపోతుంది. అయితే ఈరోజు మంచి రెసిపీ ఏంటంటే మనం కొత్త ఆవకాయ పెట్టానండి. చక్కగా చిన్న ముక్కల ఆవకాయ, అదైతే సూపర్గా వచ్చింది. ఏమీ లేదండి, సింపుల్గా కొత్తగా వచ్చినట్టు పెట్టుకుంటే మనకైతే సూపర్గా ఉంటుంది కదా. వేడి వేడి అన్నంలో కాస్త అంత నెయ్యి తగిలిచ్చి తింటే ఉంటుంది నా సామరంగా అబ్బా అన్నట్టు. ఇప్పుడైతే ఫస్ట్ ఉప్మా చేసేస్తున్నానండి. గిన్నెలు అవి క్లియర్ చేసేసిన తర్వాత అది వరుణోక ఉప్మా. మా ఇంట్లో వరుణోక ఉప్మా అంటే చాలా ఫేవరెట్ అండి. మీకు కూడా ఎవరికైనా ఇలా వరుణోక ఉప్మా అంటే ఫేవరెట్ ఉందా కామెంట్లో చెప్పండి. అందరూ వరుణోక ఉప్మా అనేసరికి చాలా ఫేవరెట్గా తింటారండి. అందుకే నేను ఎక్కువ వరుణోకతో చేస్తూ ఉంటాను. చాలా బాగుంటుంది వరుణోక ఉప్మా. పొడి పొడిలాడుతూ కొంచెం పికిల్ వేసుకుని తింటే ఉంటుంది నా సామరంగా. కానీ వేడి కూడా చేయదండి. బొంబాయి రవ్వ అయితే ఊరికనే వేడి చేసేస్తుంది. అందుకనే నేను ఎక్కువ ఇదే చేస్తాను. మా హస్బెండ్కి, మా పాపకి, అందరికి కూడా చాలా ఫేవరెట్. మీ కనుక ఎవరికైనా మా ఛానల్ నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మంచి మంచి రెసిపీస్ వస్తాయి. ఎన్ని రోజులు రెసిపీస్ రాలేదు. మళ్ళీ మన రొటీన్, మన రెగ్యులర్ వీడియోస్ రావడం మాత్రం కంపల్సరిగా వస్తూ ఉంటాయి. ఇవి అయిన తర్వాత చక్కగా ఒక పికిలు, ఒక మంచి చేపల పులుసు, తర్వాత మంచి బజ్జీ స్నాక్స్ ఇవన్నీ ఉన్నాయండి ఇదే వీడియోలోను. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. వీడియోలోకి వెళ్ళి రెసిపీస్ చూసేయండి. టేస్ట్ అయితే ఎవర్ గ్రీన్గా ఉంటాయి. మన ఛానల్లో సింపుల్గా అయిపోతే, ఈజీగా అయిపోతే, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు చూడండి ఛానల్లోకి వెళ్ళి మీకు నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
అండి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. కొత్త మామిడికాయలండి, ఫ్రెష్ కాయలు. 2 కాయలతో నేను కొత్త ఆవకాయ పెడుతున్నాను, జీడి ముక్కల ఆవకాయ. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. కలిపిన తర్వాత లాస్ట్లోను నేనైతే అన్నం వేసి కలిపాను. తలకో ముద్ద తిన్నారు, సూపర్ ఉందన్నారు. ఫస్ట్ గ్లాసున్నర ముక్కలు అయినాయండి 2 కాయలును. 2 స్పూన్లు కారం వేసాను, 2 స్పూన్లు ఆవు పిండి వేసాను, 1 స్పూన్ ఉప్పు వేసానండి. ఉప్పు చూసుకుని వేసుకోవచ్చు కదా, ఎందుకంటే మనం ఉప్పు ఎక్కువైతే తీయలేం కాబట్టి. 2 స్పూన్లు ఆవుపిండి, 2 స్పూన్లు కారము, 1 స్పూన్ ఉప్పు, ఓ చిటికెడు మెంతులు, ఒక 4 వెల్లుల్లి రబ్బలు. వెల్లుల్లి రబ్బలు నేను ఏం చేశానంటే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసానండి. ఎందుకంటే ఇది ఎక్కువ టైం ఉండదు కదా. నేను నార్మల్ ఆయిలే కలిపేసానండి, సన్ఫ్లవర్ ఆయిల్. ఎందుకంటే ఈ పచ్చడి అనేది ఒక 4-5 రోజుల కన్నా ఎక్కువ ఉండదు, కొంచెం క్వాంటిటీయే కలిపాను కాబట్టి. ఎక్కువ క్వాంటిటీ అయితే మనం పల్లి ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. పచ్చడి అయితే కలిపేసానండి. ఫస్ట్ టైము ఫస్ట్ కాయలతో ఫస్ట్ పచ్చడి, కాయలతో ఫస్ట్ పచ్చడి అండి. టేస్ట్ అయితే అమోఘంగా ఉంది. మీకు కూడా నోరూరుతుందా? తొందరపడండి, కంగారు పడి చక్కగా ఫ్రెష్గా తెచ్చుకుని కలిపేసుకోండి టేస్ట్ కోసం. సూపర్ అంటే సూపర్ వచ్చిందండి. పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పుగా తినడానికి చాలా బాగుంది, కమ్మగా ఉందండి. వేసి పక్కన పెట్టేశానండి. తర్వాత ఫ్రెష్గా అల్లం వెల్లుల్లిపాయ నూరదామని వెల్లుల్లి అల్లము పొట్టు తీసి నీట్గా చేసి పెట్టుకున్నాను. నీట్గా చేసి పెట్టింది చక్కగా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడాను. ఈ గడ్డి పరుగులు అంటారండి, ఇవి ఫ్రెష్గా చేసేసి చక్కగా నీట్గా ఉప్పు పసుపు వేసి కారము చక్కగా నీట్గా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటే ఇవి చేప పలంగా పులుసు పెట్టానండి. టేస్ట్ అదరహో అమోఘంగా ఉంది. ఇలాంటి పరుగులు చేప పలంగానే పులుసు పెట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పులుసు అలా పెట్టుకుంటే ఉంటుంది నా సామరంగా. ఇవి ముక్కల కన్నా ఇలాగా వీటి పలంగా పెట్టుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. దీంట్లో ఇంకా కొంచెం చిన్న పరుగులు కూడా ఉంటాయి. ఫస్ట్ ఆయిల్ పెట్టాను, తర్వాత కొంచెం మెంతులు వేసాను, మెంతులు జీలకర్రనే. అవి వేగిన తర్వాత ఒక 4 ఉల్లిపాయలు పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా పెడతా ఉంటాను పులుసు అనేది డిఫరెంట్గానే. అలా పెట్టుకుంటూ ఉంటేనే మనకి టేస్ట్ అనేది ఏ ప్రాంతం వాళ్ళు ఎలా చేస్తున్నారు అనేది మనకి డిఫరెన్స్ తెలుస్తూ ఉంటుంది. అందుకని ఎప్పుడూ పెట్టేలా కాకుండా అలా పెడతా ఉంటానన్నమాట. ఉల్లిపాయలు బాగా చక్కగా దోరగా వేపుకోవాలండి.
అంత ఏగకపోయినా పర్లేదు, కానీ ఒక్కో పులుసుకు ఒక్కొక్కలాగా చేస్తానని చెప్పాను కదా. పసుపు వేసుకున్నానండి. పసుపు వేసి ఉల్లిపాయ అనేది దోరగా వేపుకుంటాను. కొంచెం నూనె, ఉప్పు, కారం, పులుపు అన్నీ ఎక్కువనే పడతాయి. దీనికైతే నేను ఒక 100 గ్రాములు చింతపండు అనేది నానబెట్టి ఉంచుకున్నాను. ఉల్లిపాయ పేస్ట్ అనేది బాగా మగ్గిపోయిందండి. ఈ టైంలోనే మనం వన్ బై వన్ అన్నీ వేసేసుకోవాలి. ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసాను, సరిపోతుంది. ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకుంటాను. ఇంకంతే అండి. పులుసు అయితే గరం మసాలా వేయం. అదే మీకు ఇగురు అనుకోండి గరం మసాలా వేసి చేస్తాను. ఈ పులుసు కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు, జీలకర్ర ఇవే వేస్తాం. ఫస్ట్ నుంచి మాకు అదే అలవాటు. కానీ టేస్ట్లో అస్సలు కాంప్రమైజే ఉండదండి. ఇప్పుడు అన్నీ ఏగిపోయినాయి కాబట్టి చేపలు పెట్టుకుని ఒక నిమిషం అటు ఇటు తిప్పి మన పులుసు అనేది పోసేసుకుంటే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్గా ఉందండి. టేస్ట్ చాలా బాగుంది. పుల్ల పుల్లగా కొంచెం చేపల పులుసు పులుసు ఎక్కువే పోసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. నేను చింతపండు పులుసు తీసి పక్కన పెట్టుకున్నాను కదండి, అదైతే పోసుకుంటున్నాను నేను ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు గట్టిగా ఉన్నాయి కదా చేపలు, ఈ టైంలో చేపలను కదపకుండా సైడ్ నుంచి ఇటు అటు కలుపుకోవాలండి. ఒక 6 పచ్చిమిరపకాయలు ఘాటు పెట్టేసాను. ఒక 4 టమాటాలు మజ్జిగ కట్ చేసి గుత్తు టమాటాలాగా వేసానండి. అవి పులుసులో ఉడికినాయి అనుకోండి, అవి తినడానికి టమాటా టమాటాలాగా టేస్ట్ అనేది అమోఘంగా ఉంటుందండి. ఈరోజు మంచి మంచి రెసిపీసే చేశానండి. ఓన్లీ రెసిపీసే వస్తాయండి వీడియోలోను. గిన్నెలు తోమడము, తొడ్డము ఇవేమీ లేవు. తర్వాత అయితే పులుసు అనేది ఉడికిపోతుంది, నూనె పైకి తేరుతుంది. చూస్తేనే తినేయాలన్నంత ఇదిగా ఉందండి ఆ పులుసు అనేది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. వీడియోలో వాయిస్ ఇచ్చేటప్పుడు చూస్తేనే చాలా బాగుందనమాట. ఇప్పుడైతే మెంతులు, జీలకర్ర, ఆవాలు పొడి వేసానండి ఒక స్పూను. పులుసు కాబట్టి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పులుసు అనేది దగ్గరికి వచ్చింది, ఉడికిపోయిందండి. ఈ టైంలో మనం అయితే చక్కగా దింపేసుకోవాలి. దింపేసి పక్కన పెట్టుకుంటే కొంచెంసేపు చల్లారిన తర్వాత టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. తర్వాత మధ్యాహ్నం నుంచి నేను అరటికాయ బజ్జీ వేసానండి. కొంచెం శనగపిండిలో కొద్దిగా 2 స్పూన్లు వరిపిండి, కొంచెం వాము, కొంచెం సోడా వేసి, కొంచెం కారం కూడా వేసి కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అవి అరటికాయ ముక్కల్లో వేసేసుకుని చక్కగా నీట్గా ఇలా వేస్తే వెంటనే తేలిపోతున్నాయండి. ఫ్రై అయిపోయి టేస్ట్గా చాలా బాగా వచ్చినాయండి అరటికాయ బజ్జీలు. ఇందులో నేను బండి మీద స్టైల్ చేద్దామని ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కోసి కారం కలిపి పల్లీలు నిమ్మకాయ పిండి తింటే ఉంది నా సామిరంగా, ఆహా అదృష్టం అనాల్సిందే, అంత టేస్ట్గా వచ్చింది.
కమానండి, మీలో ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి మన ఛానల్లో. ఈజీగా, టేస్టీగా, సింపుల్గా ఎలా చేస్తామన్నది మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీకు 5 నిమిషాల్లో వంట అనేది రెడీ అయిపోద్ది ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోను. టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట అండి. చూసారు కదా, ఇలా వేయగానే అలా తేలిపోతున్నాయి. కొద్దిగా సోడా తగిలిస్తే అలా తేలిపోతాయండి. చూడడానికి కూడా బాగుంటాయి. ఇప్పుడైతే నేను మజ్జిగ కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం కారము, ఉప్పు వేయమండి, కారము వేసి కలుపుకొని చక్కగా పెట్టుకుని దానిలో గుళ్ళు, ఏడుశనగ గుళ్ళు, నిమ్మకాయ పిండుకుని తింటే ఆహా అదుర్స్ అన్నట్టు ఉంటుంది. అంత బాగుంటుందండి రుచి, టేస్టును. మీరు కూడా ఇలాంటివి ఆస్వాదిస్తూ ఉంటారండి. ఏదో ఒక్కొక్కసారి ఇలాంటివి సాయంత్రం మాటలు తింటూ ఉంటే మనకి మనసుకి రిలాక్స్గా అనిపిస్తుంది. రోజు అయితే తినం కదండి ఆయిల్ ఫుడ్ ఎవరైనా, ఎప్పుడైనా ఎవరైనా వచ్చినా, ఇంట్లో వాళ్ళు ఎవరికైనా తినాలనిపించినా అలాంటి టైంలో తప్ప ప్రతిరోజు అయితే ఇలాంటి స్నాక్స్ ఏమీ చేయము. పిల్లలు ఉన్నప్పుడు తప్పదు కదండి, వాళ్ళు తింటానంటారు కాబట్టి చెయ్యాలి. ఈ వీడియో ఇంతతో ఎండ్ చేసేద్దామని అనుకుంటున్నాను. బాయ్ అండి. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మంచి మంచి రెసిపీస్ ఉంటాయండి మన ఛానల్లోనూ. మీకు బయట నుంచి హెవీగా తెచ్చి ఏమండి, ఇంట్లో ఉన్న రెసిపీతోనే. బాయ్ అండి.